అక్కినేని నాగచైతన్యతో విడాకుల తర్వాత సమంత రూత్ ప్రభు కెరీర్ పైనే ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. నటిగా మాత్రమే కాకుండా ఇటీవల నిర్మాతగా శుభం అనే చిత్రాన్ని నిర్మించి మంచి హిట్ అందుకుంది. వెబ్ సిరీస్లు, ఇతర ప్రాజెక్టులతో అభిమానులను పలకరిస్తూ తెగ సందడి చేస్తుంది. అయితే సమంత నటించిన శకుంతలం, ఖుషి వంటి సినిమాలు ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోవడంతో సినిమాలకు స్వల్ప విరామం తీసుకున్నారు సమంత. ప్రస్తుతం ఆమె మా ఇంటి బంగారం అనే చిత్రంతో పాటు రక్త బ్రహ్మాండ్, the bloody Kingdom అనే వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు. ఈ సిరీస్ ను Raj అండ్ డికేలు తెరకెక్కిస్తుండగా ఆదిత్య రాయ్ కపూర్, వామికా గబ్బి వంటి ప్రముఖులు ఇందులో కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇటీవల ఈ సిరీస్ నిలిచిపోయిందని వచ్చిన పుకార్లపై దర్శకులు క్లారిటీ ఇచ్చారు. షెడ్యూల్ ప్రకారమే షూటింగ్ జరుగుతుంది అని స్పష్టం చేశారు. సినిమాలకు బ్రేక్ ఇచ్చిన సమంత సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటున్నారు. ఫిట్నెస్, ఫ్రెండ్షిప్స్, వ్యక్తిగత జీవితం వంటి విషయాల్లో అభిమానులతో తెగ మమేకమవుతున్నారు. ఇటీవల కీర్తి సురేష్ తో కలిసి షేర్ చేసిన ఫోటోలు వైరల్ అయ్యాయి. ఇక ముంబైలో ఫోటోగ్రాఫర్స్ వలన సమంత కాస్త అసౌకర్యానికి గురికాగా అందుకు సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్ గా మారింది.